ఇసుక రవాణాలో నిబంధనలు తుంగలో తొక్కుతున్న అక్రమార్కులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఉచిత ఇసుక రవాణాను కొంతమంది అక్రమార్కులు నిబంధనలు తొంగలో తొక్కి సొమ్ము చేసుకుంటున్నారు. ఇదే తీరు కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో కూడా సాగుతుంది. మండల పరిధిలోని గొల్లపల్లి ఇసుక క్వారీలో ప్రభుత్వ నిబంధనలను క్వారీ గుత్తేదారులు, అక్రమ రవాణాదారులు తొంగలో తొక్కుతున్నారు. అందింది అదునుగా దొరికిన కాడికి దోచుకునే విధంగా ఇష్టారాజ్యంగా అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇసుక క్వారీలో ఉదయం 6 నుండి సాయంత్రం 6 గంటల వరకు రవాణా చేసేందుకు అనుమతులు ఉన్నాయి. కానీ వాటికి విరుద్ధంగా రాత్రివేళ కొంతమంది అక్రమ ఇసుక రవాణాదారులు క్వారీ గుత్తేదారుల సహాయంతో నేరుగా పెన్నా నదిలోకి చొరబడి వందల ట్రాక్టర్లు ఇసుక రవాణా చేస్తున్నారు. ఇదేంటి అని అడిగితే తమ దగ్గర రసీదులు ఉన్నాయి, మాకు అనుమతి ఉంది అంటూ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్ యజమానులు బుకాయిస్తున్నారు. గ్రామస్తులేమో ఈ నెల 20వ తేదీ గొల్లపల్లి క్వారీలో అక్రమ ఇసుక రవాణా చేస్తున్న ట్రాక్టర్లను హిటాచి అడ్డుపెట్టి నియంత్రించిన గుత్తేదారుడు నేడు ఎందుకు అడ్డగించలేదని, అతనికి ఏమన్నా ముడుపులు ముట్టాయా అని ప్రశ్నిస్తున్నారు. అక్రమ రవాణాకు పాల్పడుతున్న గుత్తేదారుడికి అక్రమ రవాణాదారులకు అధికారులు విధిస్తున్న జరిమానాలతో భయం లేకుండా పోయింది. మళ్లీ యథేచ్ఛగా అదే తీరు కొనసాగించడం అధికారుల చేతకానితనానికి నిదర్శనంగా మారింది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఇసుక అక్రమ రవాణాను అరికట్టేందుకు చర్యలు తీసుకుంటారో లేక అక్రమ రవాణాదారులకు వారు తల దించుతారో వేచి చూడాలి.